వాళ్ళ వ్యక్తిత్వం 100 సంవత్సరాలు కాపాడుకున్నారండి, 60 ఏళ్ళు 70 ఏళ్ళు. ఒక ఎంక్వైరీ చేసినాక, ఒక cbi అయినాక వాళ్ళు ఎంత మానసిక క్షోభ కనిపిస్తారండి. నా మీద మీరు ఎన్ని పెడుతున్నారండి? I protected my career. నా లైఫ్లో నేను నా క్యారెక్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి, విశ్వసనీయతకి ఇచ్చి, రాజకీయాల్లో ఉన్న, ఎన్నికలు వచ్చినా ట్రాన్స్పరెంట్గా జీవితంలో ఉన్నాను కాబట్టి నేను పద్ధతి ప్రకారం వచ్చాను. ఇప్పుడు నా మీద నువ్వు బురద జల్లేస్తున్నావు అంటే ఏంటి మీ ఉద్దేశం? బురద జల్లేసి మానసిక క్షోభ పెట్టడానికి. నేను ఒక ఆశయం కోసం ఫైట్ చేస్తానని లెక్క పెట్టుకోకుండా ఫైట్ చేస్తున్నా. ఏమంటారు మీరు? మీకు అద్దె వేస్తాం, cbi వేస్తాం, ఈడీని పంపిస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తాం. ఏదో ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం అంటే అక్కడి నుంచి దాని నుంచి మనుషుల్లాగే పరిస్థితికి వస్తున్నారు. అందుకే నేను ఏమంటున్నా అంటే అవి చేసినప్పుడు భయపడతారు. మీరు అన్నారు ఇప్పుడు ఎంతమంది పారిశ్రామికవేత్తలు భయపెట్టారు ఈ రాష్ట్రంలో, ఎంతమంది హైదరాబాద్లో ఉంటే ఆస్తులు నోటీస్ ఇచ్చి భయపెట్టారు మీరు, ఎవరు చేయించారు?
మానసిక క్షోభకు గురి చేస్తున్నారు అని chandrababu naidu గారు మాట్లాడారా? నాకు ఎన్టీ రామారావు గారు మాటలు గుర్తొస్తున్నాయి. మానసిక క్షోభ అంటే chandrababu naidu గారికి మనసు ఎక్కడుంది, క్షోభ ఎక్కడుంది? ఎదుటి వాళ్ళని మానసికంగా క్షోభించడం తప్ప. నేను అడుగుతా ఉన్నా, chandrababu naidu గారు 23 ఎమ్మెల్యే కొన్నప్పుడు నువ్వు క్షోభపడ్డావా, మేము క్షోభపడ్డావా? chandrababu naidu గారు, అయ్యా టిఆర్ఎస్ ఎమ్మెల్సీని 3.5 కోట్లు ఇస్తానంటే ఇందాకే వచ్చింది టీవీలో వాళ్ళ టోన్ కూడా, 5 కోట్లకు కొన్నప్పుడు మానసికంగా ఎవరు క్షోభపడ్డారు chandrababu naidu గారు? నిన్ను మానసిక క్షోభ చేయటం ఎవరి వల్ల అవుతుందా? భగవంతుడే నిన్ను మానసిక క్షోభకు గురి చేస్తాడు. నువ్వే అందరినీ మానసిక క్షోభకు గురి చేసేటటువంటి ఒక రాక్షస పరిపాలకుడవి, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తివి. ఇది ప్రజలు తేలుస్తారు. కోడెల శివప్రసాద్ గారు ఏదో మాట్లాడారు అంటున్నారు, ఆయన కూడా ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాల. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా, స్పీకర్గా ఆయన్ని chandrababu naidu గారు పెట్టారు. ఒక ఫ్యాక్షన్ లీడర్ని తీసుకెళ్లి స్పీకర్గా పెట్టి ఆంధ్ర రాష్ట్ర శాసనసభ గౌరవాన్ని మంటగలిపారు chandrababu naidu గారు, కోడెల శివప్రసాద్ గారు. గీంకరించావు, రంకెలేశావు, నాకు హక్కు ఉంది తెలంగాణలో అన్నావు, ఏమయ్యావయ్యా? హక్కుంటే ఎందుకు పారిపోయావు? దీనికి సమాధానం చెప్పమంటున్నా. నీకు హక్కు ఉందని కేసీఆర్ మీద ఉరుకులు పరుగులు పెట్టావు, గీంకరించావు, మళ్ళీ మూడో రోజు కాళ్ళు పట్టుకున్నావు, నీ అమరావతి శంకుస్థాపనకు తీసుకొచ్చావు, రాయి మీద పేరెంచుకున్నావు, ఆయన యాగానికి నువ్వు వెళ్ళావు. ఏంది అసలు నువ్వంతా కూడా ఊసర వెళ్ళి కాసేపు కేసీఆర్ని పొగుడతావు, కాసేపు కేసీఆర్ని తిడతావు, కాసేపు మోడీని పొగుడతావు, కాసేపు మోడీని తిడతావు. నీ రాజకీయ బతుకంతా అంతే, ఊసర వెళ్ళి బ్రతుకు. దాన్ని మీరు ఎన్నిసార్లు అడిగినా నేను ఏం చెప్పను, అందరికీ తెలిసిన సత్యాన్ని మరొకసారి గుర్తు చేసే కార్యక్రమం చేస్తున్నాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.